ప్రభునందు ప్రియులారా, మీరు ప్రస్తుతం నా వెనుకున్నటువంటి ప్రాంతాన్ని మీరు చూడండి. చూడడానికి మీకు ఎలా కనబడుతున్న వాస్తవం ఏంటంటే అది చెరువు అయితే కాదు, పంట పొలాలు. విపరీతమైనటువంటి కురిసిన వర్షాలకు కావచ్చు, ఎగువన పారుతున్నటువంటి వాగు నదులు నుండి కురిసినటువంటి విధానం కావచ్చు. చూడండి ఒకసారి మీరు ఈ చుట్టూ చూస్తున్నదంతా పంట చేలు ఇలాగా మునిగిపోయినాయి. దీని విషయమై నేను ఈ ప్రాంతానికి సువార్తకు వచ్చినప్పుడు రైతులతో మాట్లాడడం జరిగింది. వారు ఒక్కొక్క ఎకరానికి పదివేలు నుండి పన్నెండు వేల రూపాయలు పెట్టి ఊడ్చామండి, ఈ పంట ఊడ్చిన పంట అంతా పాడైపోయింది అని వారు బాధపడుతుంటున్నారు. వారు ఈ నారు మరలా పనికొస్తుందో లేదో చెప్పలేము అన్నట్టుగా వారు బాధపడుతుంటున్నారు. ఈ విషయాన్ని నేను పరిశీలన చేసినప్పుడు నాకు పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని లేఖనాలు జ్ఞాపకం వస్తున్నాయి. అదేమనగా, దేవుడు మానవ సృష్టి అంతటిని కూడా ఈ భూమి మీద నారు వలె నాటి ఉన్నాడండి. మనమందరమును దేవుని కొరకు ఫలములను ఫలించాలని. కానీ మనలో ఉన్నటువంటి కొన్ని కొన్ని పాపిష్టి గుణములు, పాపిష్టి కార్యములను బట్టి మనము దేవునికి ఫలములను ఫలించలేనటువంటి వారిగా, మన పాపపు కార్యాలతో ఉంటూ నశించిపోతున్నటువంటి వారిగా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో లూకారాసిన సువార్త పదమూడో అధ్యాయము ఆరో వచనములో యేసు ప్రభు వారు ఎలాగున ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చి ఉన్నారు. ఒక మనుష్యునికి కలిగినటువంటి ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉన్నది. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. కాబట్టి అతడు ఆ తోటమాలిని పిలిచి, మూడు ఏండ్ల నుండి ఈ చెట్టును నుండి నేను ఫలమును ఆశించి వెతుకుతున్నాను, కానీ ఇదేది ఫలించట్లేదు. ఈ సందేశాన్ని వింటున్నటువంటి వారలారా, మనము దేవుని కొరకు ఏమైనా ఫలములను ఫలించగలుగుతున్నామా? దేవుని యొక్క వాక్యమును ఎంతో ఎరుగుదుం మనం. మనకు సంపూర్ణంగా దేవుని చిత్తము, దేవుని సంకల్పాలు తెలుసు. మారు మనస్సు అయితే పొందాము, కానీ మారు మనసుకు తగిన ఫలములు ఫలించకపోతే దేవునికి ఎంతో బాధ. ఇప్పుడు ఈ చేలు ఇలాగ పాడైపోవడం బట్టి రైతు ఎంతగా బాధపడుతున్నాడో అలాగునే మన కొరకు కూడా ప్రభువు వారు మారు మనసుకు తగినటువంటి ఫలములు ఫలించట్లేదని బాధపడుతున్నట్టుగా దేవుని గ్రంథములో నుండి మనం గ్రహించవచ్చు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనము తున్నాను. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదులుతువని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. వింటున్నారండి? ప్రభువారు బాధపడుతున్న అంశం ఏమనగా, మనలో నుండి మొదట మనకున్నటువంటి ప్రేమను, దేవుని మీద ఉన్నటువంటి ప్రేమను విడిచిపెట్టినటువంటి వారిగా ఉన్నామని. ఈ విషయంలో దేవుడు ఎంతగానో బాధపడుతున్నాడు. మనము రక్షణ పొందినటువంటి దినాలలో ఎంతగా వాక్యమును చదివేవారము, ఎంతగా ప్రార్థనలు చేసేవారము, ఎంతగా ఉజ్జీవంతో ఉండేవారము, ఎంతగా దేవుని కొరకు పని చేయాలనే ఆలోచనతో ఉండేవారము, ఎంతగా దేవుని కొరకు ఫలములు ఫలించవలసి ప్రయాసపడేవారము. ఈరోజు ఏమైపోయాం మనము? మన పరిస్థితి పూర్తి భిన్నమైపోయింది. మొదటి ప్రేమను విడనాడి తిరిగి మనము నిర్జీవమైనటువంటి క్రియలలోనికి వెళ్ళిపోతున్నటువంటి వారికి కనపడుతుంది. ఇది తప్పు అని అంటున్నారు. మొదటి ప్రేమను నువ్వు విడిచిపెట్టావేమో, నీ గురించి నేను బాధపడుతున్నాను అని చెబుతున్నారు. కాబట్టి ప్రభు ఏమంటున్నారు? నీవు ఏ స్థితిలో నుండి పడితేవో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చెయ్యము. విన్నారండి? నీవు ఏ స్థితిలో నుండి పడిపోయావో ఆ మొదటి స్థితిని తిరిగి సంపాదించుకో. ఇదిగో దేవుడు మనల్ని ప్రేమించి మనం పడిపోయినటువంటి స్థితిలో నుండి మనల్ని లేవనెత్తడానికి ఆయన ఇష్టపడుతుంటున్నాడు. ప్రభువా నేను ఉన్నాను అంటే నువ్వు ఏ స్థితిలో నుండి పడిపోయావో నిన్ను లేపడానికి నీకు ఆయన చెయ్యి అందించేటువంటి వాడు. ఈ చేనులను రైతు బాగు చేసుకోవడానికి తిరిగి ఏదో చిరు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ నీరు తగ్గిన తర్వాత ఎంతవరకు నారుమడి ఉంటుందో, ఎంతవరకు కులిపోయి ఉంటుందో దానిని బట్టి దానిని బాగు చేసుకోవాలని రైతు ఆలోచిస్తున్నాడు. అలాగనే దేవుడు మన కొరకు కూడా ఆలోచిస్తున్నాడు, మనల్ని బాగు చేసుకోవాలని, తిరిగి మనము ఆయన వైపు తిరగాలని, మన మొదటి ప్రేమను కలిగి ఉంటామని, ఆయన కొరకు ఫలములను ఫలిస్తామని. కాబట్టి మీ హృదయాలను యేసుక్రీస్తు వైపుకు తిప్పుకొనండి. తండ్రి అయిన దేవునిని బాధ పెట్టకండి. ఆయనకు ఇష్టలుగా ఆయన కొరకు ఫలములు ఫలించే వారిగా మనం బ్రతుకుదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. May God bless you. Amen.
తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. నా పేరే తెలియని ప్రజలు.